నిన్న కేటీఆర్ గారు అదేదో మూడేళ్లలో మేమే అధికారంలోకి వస్తాం, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదో చేసేస్తామని అంటున్నారు. కేటీఆర్ గారు మీరు మర్చిపోతున్నారు, మూడేళ్లు కాదు ఇంకా పదమూడేళ్ళైనా కూడా మీరు అధికారంలోకి రా రాలేరు. మూడేళ్లు కాదు ఇంకా పదమూడేళ్ళైనా కూడా మీరు అధికారంలోకి రాలేరు. గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అరాచకాలు అన్ని ఇన్ని కావు. రాసుకుంటూ పోతే రామకోటి అంతా, చెప్పుకుంటూ పోతే మహాభారతం అంతా. దుర్మార్గంగా అరాచకంగా గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ telangana రాష్ట్ర ప్రజలు అష్ట కష్టాలు పెట్టింది. ఇంకా ఆ విషయాన్ని telangana ప్రజలు మర్చిపోలేదు మిత్రమా. మీలాంటి మీలాంటి దుర్మార్గులు రాష్ట్ర ఖజానాను దోచుకొని దాచుకొని ఒకళ్ళు ఫామ్ హౌస్లు, ఒకళ్ళు ప్యాలెస్ కట్టుకున్నారు. గత పదేళ్ళు గత పదేళ్ళు కేటీఆర్ గారు మీ అరాచకాలు ఎట్టున్నాయంటే ప్రతిరోజు ఒక విషయాన్ని చెప్తామనుకుంటే ఆ విషయానికి తగ్గట్టుగా మాట్లాడకుండా మీకు కావాల్సిన విషయాన్ని, అంటే అబద్ధాన్ని నిజం చేసే ప్రయత్నంలో అబద్ధాన్ని నిజం చేసే ప్రయత్నంలో బీఆర్ఎస్ పార్టీ చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కావు.